క్రైస్తవం క్రైస్తవం పెనుభూతంగా ఎందుకు కనిపిస్తుందంటే ఇప్పుడు చెప్తాను చూడండి.
ఓకే.
ఈ తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవం పెనుభూతంగా కనబడడానికి కారణం ఏంటంటే, నీ వీడు నేను సమానమా అనే భయం.
ఓకే.
వీడు ఫలానా మాలోడు, ఫలానా మాదిగోడు, ఫలానా బుడగలోడు, ఫలానా జంగమోడు, మొన్నటి దాకా మా కాళ్ళ కింద ఉన్నాడు, వీడు నాకు సమానమా ఇప్పుడు? ఇది పెనుభూతం వీళ్లకు.
ఓకే.
ఇంత స్పష్టంగా ఏం చెప్ ఇంకేం చెప్పాలి చెప్పండి.
ఓకే.
మెయిన్ పెనుభూతం ఇది. వీడు ఎమ్మెల్యే ఎట్లా అవుతాడు, వీడు ఎట్లా చదువుకుంటాడు, వీడు ఎట్లా నాయకుడు అవుతాడు, వీడు ఐఏఎస్ ఎట్లా అవుతాడు, వీడు ఐపీఎస్ ఎట్లా అవుతాడు? ఇది భయం. వీడైతే నాకు సమానం కదా, నాకు సమానం అయితే వీడు తల అవుతాడు కదా నాతో పాటి. నేను తల కాదు, తల తన్నేవాడిని అవుతానని చెప్తున్నాను. ఎందుకు? అదిగో ఆయన చూపించాడు కదా Rajyangam, ఆ Rajyangam కారణంగా అవుతున్నాం కాబట్టి ఆ Rajyangam తీసేయాలి. ఇప్పుడు ఆ Rajyangam తీసేస్తేనే పువ్వు పార్టీకి సంతోషం. ఎందుకు? మళ్ళీ నేను చెప్పవుతా, మళ్ళీ నేను బయట ఉంటా. క్రైస్తవం క్రైస్తవం పెనుభూతంగా ఎందుకు కనిపిస్తుంది అంటే ఇప్పుడు చెప్తాను చూడండి.
ఓకే.
ఈ తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవం పెనుభూతంగా కనబడడానికి కారణం ఏంటంటే, నీ వీడు నేను సమానమా అనే భయం.
ఓకే.
వీడు ఫలానా మాలోడు, ఫలానా మాదిగోడు, ఫలానా బుడగలోడు, ఫలానా జంగమోడు, మొన్నటి దాకా మా కాళ్ళ కింద ఉన్నాడు, వీడు నాకు సమానమా ఇప్పుడు? ఇది పెనుభూతం వీళ్లకు.
ఓకే.
ఇంత స్పష్టంగా ఏం చెప్ ఇంకేం చెప్పాలి చెప్పండి.
ఓకే.
మెయిన్ పెనుభూతం ఇది. వీడు ఎమ్మెల్యే ఎట్లా అవుతాడు, వీడు ఎట్లా చదువుకుంటాడు, వీడు ఎట్లా నాయకుడు అవుతాడు, వీడు ఐఏఎస్ ఎట్లా అవుతాడు, వీడు ఐపీఎస్ ఎట్లా అవుతాడు? ఇది భయం. వీడైతే నాకు సమానం కదా, నాకు సమానం అయితే వీడు తల అవుతాడు కదా నాతో పాటి. నేను తల కాదు, తల తన్నేవాడిని అవుతానని చెప్తున్నాను. ఎందుకు? అదిగో ఆయన చూపించాడు కదా Rajyangam, ఆ Rajyangam కారణంగా అవుతున్నాం కాబట్టి ఆ Rajyangam తీసేయాలి. ఇప్పుడు ఆ Rajyangam తీసేస్తేనే పువ్వు పార్టీకి సంతోషం. ఎందుకు? మళ్ళీ నేను చెప్పవుతా, మళ్ళీ నేను బయట ఉంటా.